నమస్తే అండి. అబ్బో ఇదేంటి పచ్చళ్ళ మేళానా అనుకుంటున్నారా? అలానే అనుకోండి, చిన్న సైజు పచ్చళ్ళ మేళ అనుకోండి. మరి అది అంటం కూడా నాకు తెలియదు. ఏమనుకున్నా ఎలా అనుకున్నా నన్ను మీరు ఆదరించడం ఒకటే నాకు కావాలి, అంతేనండి. మరి మన పచ్చళ్ళు పెట్టాను కదా నాలుగు రకాలు, అయితే మరి రెండో మూడో పెట్టాను వీడియోలు, చాలా వీడియోలు తీసాను. మా బాబుకి స్టోరేజ్ ఎక్కువైపోయింది చూడమంటే అవన్నీ పనికిరావనుకుని పాపం తీసేసాడు. అంతకు ఆ వీడియోలు పెట్టడం అవ్వలేదండి. ఇప్పుడు మళ్ళీ మీకు నేను చూపిస్తున్నాను, తీస్తున్నాను. ఇగోనండి చక్కగా ఇది పులిహార ఆవకాయ. చూస్తే తెలిసిపోతుంది కదా, చక్కగా పోపుతో సహా ఉంది కదా. మరి నిజంగా మరి రైస్లో కలుపుకుని తింటే పులిహార తిన్నట్టే ఉందండి రుచి, ఇంకా ఎక్కువ రుచిగానే ఉంది చెప్పాలి అంటే, అంటే అంత బాగుందన్నమాట. చూసారు కదా పులిహార ఆవకాయ. ఇందులో తాలింపు అనేది కనపడుతుంది కదా మీకు. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి పోపు కలిపేసానండి. ఇప్పుడు ఇదేమో ఏం ఆవకాయ అనుకుంటున్నారు? పెసరపిండి ఆవకాయ. ఇది అయితే పెసరపిండి ఆవకాయ. కొంచెం తెల్ల తెల్లగానే అనిపిస్తుంది, అంత ఎర్రగా ఉండదు. మరి పెసరపిండి పెసరపప్పు వేపుకుని చక్కగా మిక్సీ పట్టుకుని వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది సలవ. ఆవకాయ వేడండి, తినేయాలని ఇష్టమే కానీ వేడి చేసేస్తుంది నాకు అంటారు చాలామంది కదా. ఆ వేడి అనేది అస్సలే ఉండదు ఇలా పెసరపిండి వేసుకున్నది. మరి ఇలా పెసరపిండి వేసి పెట్టుకున్న ఆవకాయ సంవత్సరం అంతా కూడా ఉండదు, మరి ఉండదండి. చక్కగా ఓ నెల ఓ నెల పదిహేను రోజుల్లో వాడేసుకోవచ్చు. అందుకే తక్కువ పెట్టుకుంటాం. ఇలా తక్కువ పెట్టాను చూసారా. మరి మాకైతే పక్కన స్కూల్ అండి, శ్రీనంద స్కూలు. మరి ఆ టీచర్లు ఆ అమ్మలో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, గమ్ముని పడిపోతూ ఉంటుంది. నేను ఆ టైం చూసుకుని కూడా వీడియో తీసుకోవాలి. ఇదిగో చూసారు కదా. మరి ఇది ఒక పదిహేను కాయలు పెట్టానండి, ఇది ఒక పదిహేను కాయలు పెట్టాను. మరి ఇది ఏం ఆవకాయ అనుకుంటున్నారు? నిరుడు పెట్టిన ఆవకాయ, మొన్న సంవత్సరం పెట్టిన ఆవకాయ. గరిటేసి మరి చూపిస్తాను ఉండండి. ఇది సంవత్సరం మీద రెండు నెలలు అయిందండి పెట్టి. నేను మే నెలకు ముందే పెట్టేశాను. మరి చక్కగా అంటే చాలా రకాల పచ్చళ్ళు పెట్టాలి, చాలా రకాల వడియాలు పెట్టాలి అని ముదరకాయ వచ్చిందనేసి పెట్టేశాను. కానీ మే నెల అసలైన టైము ఆవకాయకి, నేనే చెబుతాను కదా. అయితే మరి గానుగ నూనె అంటే నువ్వు పప్పు నూనె ఎంత బాగుందో తెలుసా. మా పెద్ద పాప రెండో ట్రిప్పు పట్టుకెళ్ళలేదు, అందుకు ఆ పచ్చడి ఉండిపోయింది చూసారా. అయితే ఎంత బాగుందో తెలుసా అండి, చాలా బాగుంది. పూర్వం కూడా ఆవకాయ పెట్టుకునేటప్పుడు ఆవకాయ ఉండేది. మరి ఆవకాయ పెట్టుకుంటే కొత్త ఆవకాయ వేడి చేస్తుంది ఉడుకు అని, ఎండల వేడి తట్టుకోలేము అని ఏదో సరదాగా కలిపినప్పుడు ఎప్పుడో పప్పుచారు పెట్టుకుని రెండు మూడు మాటలు వాడేసిన తర్వాత అది కూడా నలుగురు ముక్కలు ఏరేగా కలిపిన ఆవకాయ మాత్రమే వాడుకునేవారు. జాడీలో అసలు తీసేవారు కాదు. వర్షాలు పడే వరకు పెట్టిన ఆవకాయ ముట్టుకునేవారు కాదు. ఇలాగా నిరుడు పెట్టుకున్న ఆవకాయ ఇలా ఉంటే అది వాడుకునేవారు అనమాట.
అదండి నిరుడిది ఆవకాయ. అది చూసారు కదా ఎంత బాగుందో, మీకు చెప్పాను నేను, ఆ విజ్ఞానం చేశానేమని మళ్ళా సంవత్సరం చూపిస్తాను మీకు ఇలాగ నేను పెట్టిన ఆవకాయ అని. ఇదైతే చక్కగా ఇంట్లో కానీ ఒక ఇరవై కాయలు పెట్టానండి. చూసారా ఎంత కన్ను చెదిరిపోతుందో, అంటే అంత ఎర్రగా ఉంది అని అర్థం అన్నమాట. చక్కగా ఇదేమవుతుందంటే ఉండే కొద్ది నూనె కిందకి దిగి ఆరుతూ ఉంటుంది. అప్పుడు మనం నూనె వేసుకుంటూ ఉండాలి, మరి సంవత్సరం అంతా ఉండాలి కదా. అందుకు చక్కగా ఇది ఇలాగ కలిపి పెట్టి చూపించాను అనుకోండి. ఇది ఇప్పుడు వాడుకోని అవసరం లేదు, మనం సంవత్సరం అంతా ఉంటుంది కదా, తర్వాత ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఇది వాడేసుకోవచ్చు, ఇది వాడేసుకోవచ్చు, ఇది కూడా వాడేసుకోవచ్చు, ఇది కూడా వాడేసుకునేదే. ఇదేమనుకుంటున్నారు, శనగల ఆవకాయ. ఇది శనగల ఆవకాయ అండి. కొంచెం శనగలేసి పెట్టాను. అంటే ఇన్ని రకాలుగా పెట్టుకుంటే ఇది తొందరగా వాడేసుకుంటాం. శనగలు వేసాం కదా, మరి పెసరపిండి వేసాం కదా, ఇది పులిహార పోపు కింద పెట్టాం కదా అని నిలవ ఉంచేసుకుందాము సంవత్సరం దాకా అంటే ఆగవండి ఇలాంటివి. ఇలాంటివి ఆగవు. కొన్ని కొన్ని మనం వేసిన ఐటమ్ని బట్టి వాడేసుకోవాలి, అవి నిలవ ఉండవన్నమాట. అందుకే నూనె కూడా తక్కువ వేసాను, మీకు అర్థమైపోతుంది కదా. వాడేసుకుని పచ్చట్లో నూనె ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదండి, వాడుకొని పచ్చట్లో వేసుకోవాలి, ఎందుకంటే పాడైపోతుంది అనేసి. ఇదిగో శనగల ఆవకాయ, ఇదేమో మరి పులిహార పోపు వేసాం కదా, ఇందులో కూడా శనగపప్పు మినపప్పు అన్నీ వేయించి వేయడం జరిగింది. ఇది కూడా తొందరగా వాడేసుకోవాల్సిందే. చూసారు కదా, నచ్చింది కదా. ఇదేనండి పచ్చళ్ళ మేళ. చూసారంటే మరి ఒక ఇరవై కాయలు పెట్టుకోవాలనుకుంటున్నామే అనుకోండి, రకరకాలుగా ఇలా పెట్టుకోవాలి అనుకుంటున్నాం అనుకోండి, చక్కగా నాలుగు రకాలుగా పెట్టుకోవచ్చు తెలుసా. ఇరవై కాయలు కూడా నాలుగు రకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. ఒక రెండు సేర్లు పిండి ఉందన్న అంటే అవన్నీ ఏరేగా మళ్ళీ చెప్తాను, ఎంత ఎక్కువైపోతే ఇదే సోదా దీనికి అనుకుంటారు మీరు. అయితే పులిహార పోపు ఎలానంటే ఇప్పుడు ఇలా పెట్టుకున్న ఈ ఆవకాయ ఉంది కదా, మీకు ఇవన్నీ పచ్చళ్ళు అయిపోయిన తర్వాత ఇది వాడుకోవటం మొదలు పెడతాం కదా, అప్పుడు అందులో పులిహార పోపులాగా వేపేసి కొంచెం పో అంతలోనే కాదు కొంచెం ఆవకాయ తీసుకుని ఆ పులిహార పోపులాగా వేపుకున్న పోపు కలుపుకుని వేసుకుని తిన్నామనుకోండి, నిజంగా మరి పులిహారలాగే ఫీలింగ్ వస్తుంది, రుచి అలా ఉంటుంది. ఏదో ఒక్కొక్క రుచి డిప్రెషన్ మనకి అది అది అంటారు కదా, ఒక అదేనండి చేంజ్ ఉంటుంది కదా, కొంచెం మార్పు ఉంటుంది. ఇది ఒక రుచి ఉంటుంది. శనగల గింజలు తింటూ ఉంటాం కదా, అదొక రుచి. ఇది పులిహార రుచి, ఇది పెసరపప్పు పిండేసాం కాబట్టి ఇదొక రుచి. మరి ఇది ఏంటి సీసాలు చెప్పట్లేదు ఈవిడి, అప్పుడే ముగించేస్తుంది అనుకుంటున్నారు కదా. మరి ఇవి కూడానండి, ఇది చింతకాయ పచ్చడా, ఇది మామిడికాయ తొక్కు పచ్చడి, ఇది మరి ఇది అయితే కొత్త పెళ్లి కొబ్బరి మామిడికాయ ఆవకాయ అండి. అది చూశారు కదా. ఇదేమో మామిడికాయ తొక్కు పచ్చడి, ఇది చింతకాయ పచ్చడి. ఇవి చూసారా. మరి ఇదంతా పచ్చళ్ళ మేళానే అనుకోండి మీరు. చక్కగా చూస్తుంటే బాగుంది కదా, నచ్చిందా మరి? ఇంతేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారు ఎవరు లైక్ చేయట్లేదండి, లైక్ చేయాలి కదా మరి. లైక్ చేస్తే మరి నేను మరి నేను ఎదరకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు కదా. మీరే చేయి పట్టుకుని నడిపించినట్టుగా చేయాలి. నాకైతే దీని గురించి తెలీదు. మరి ఏదో ఒక ఆశాభావం జరు ఉన్నదండి. అది జరుగుతుందని ఆశపడుతున్నాను. ఎందుకంటే మీరందరూ ఉన్నారని ఒక ధైర్యం చెయ్యండి అని పెడుతున్నారు కదా, అందుకు.